రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని డిమాండ్. ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మేడిపాక. డిమాండ్స్ వచ్చి number one, doctor B R Ambedkar Abhayahastam ద్వారా ప్రతి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలి. నెంబర్ టూ, గత ప్రభుత్వ హయాంలో వైకుంఠ ధామాలు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు, డంపింగ్ యార్డులు తదితర ప్రజా ప్రయోజనాల పేరుతో దళితుల నుండి లాక్కున్న అసైన్డ్ భూములను తిరిగి వారికే ఇవ్వాలి. నెంబర్ త్రీ, గతంలో దళితులకు పంపిణీ చేసిన అసైన్డ్ భూములకు మహేష్ అన్న గారు చెప్పినట్టుగా శాశ్వత హక్కులు కల్పించి క్రయ విక్రయాలు రిజిస్ట్రేషన్ కార్యాలయాల ద్వారానే జరిగేటట్లు చేసి కొనుగోలు, అమ్మకాలు, బహుమతి ఇవ్వడానికి అనుమతించి బ్యాంకులో తనాఖా పెట్టుకోవడానికి అవకాశం కల్పించాలి. ఎన్నో ఏళ్లుగా దళితులు సాగు చేసుకుంటున్న ప్రభుత్వ భూములను అసైన్ చేసి పట్టాలు ఇవ్వాలి. నెంబర్ ఫోర్, డప్పు చెప్పు వృత్తిదారులకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ఐదవది, గతంలో ఎస్సీ కార్పొరేషన్తో పాటు పరిశ్రమల శాఖ నుండి రుణాలు తీసుకున్న దళితులకు వెంటనే సబ్సిడీ నిధులు విడుదల చేయాలి. ఆరవది, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహేష్ అన్న చెప్పినట్టు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారులకు ఎస్సీ ఎస్టీ ల వారికి నిర్ణయించబడిన ఐదు లక్షల ఆర్థిక సహాయం కాకుండా పది లక్షల రూపాయలు కేటాయించాలి. ఏడవది, రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలి. ఎనిమిది, ఎస్సీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్లించి మళ్లించకుండా దళిత వాడలలోనే ఖర్చు పెట్టి అభివృద్ధి చేయాలి. సబ్ప్లాన్ నిధులపై ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి మంత్రివర్గ మంత్రివర్గం సమీక్షించాలి. తొమ్మిదవది, ఎస్సీ డెవలప్మెంట్ శాఖకు పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ ను కేటాయించి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా దళితకు దళితులకు సంక్షేమ పథకాలను అందించాలి. పదవది, కార్పొరేట్ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదివే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు విద్యా హక్కు చట్టం ద్వారా ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. పదకొండు, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ఎత్తివేసి ఎస్సీల రిజర్వేషన్ను పదిహేను నుంచి ఇరవై శాతంకు పెంచాలి. పన్నెండు, ఎస్సీ.